ఉపనిషత్తు పదిహేను, కఠోపనిషత్తు తరువాయి భాగం. కఠోపనిషత్తు ఈ శాంతి పాఠంతో మొదలవుతుంది. ఓం సహనావతు సహనం భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. అతడు మా ఇద్దరిని రక్షించని, ఇద్దరూ కలిసి వీర్యాన్ని పొందుతాము. మా అధ్యయనము తేజోవంతమవుగాక. సత్యజ్ఞానాన్ని పొందటానికి, గ్రహించటానికి బుద్ధి బాగా చురుకుగా అవని, మాలో వైషమ్యాలు లేకుండా ఉండని. ఇక్కడ భాష్యకారులంతా గురు శిష్యులిద్దరిని బ్రహ్మ కాపాడాలని, వారిద్దరూ సహవీర్యవంతులై, అంటే బ్రహ్మజ్ఞాన సముపార్జనలో అవసరమైన గ్రహణ శక్తి తీక్షణమయ్యేటందుకు కావలసిన శక్తికే వీర్యము, దానిని ఇద్దరూ కలిసి పొందాలని ఆకాంక్షగా చెప్పారు. మనం అధ్యయనము, స్వాధ్యాయము, ఏకాగ్రతను, సమగ్రతను పొంది ఫలప్రదమవుతుగాక. మనమిద్దరము అనగా గురు శిష్యులిద్దరూ పరస్పరము ద్వేషించుకొనకుండా ఉందుముగాక. ఈ సందర్భంలో శ్రీ యోగి అచ్యుతులు సూక్ష్మానికి అన్వయించిన విధానం చూద్దాం. సూక్ష్మంగా వ్యక్తి యొక్క దేహంలోని ధ్యానానికి కావలసిన సహకారాన్ని అందించే ప్రాణశక్తిని, మనస్సును గురు శిష్యులతో సమన్వయించారు. జ్ఞానాన్ని అవగతం చేసుకోవాలంటే తీక్షణమైన గ్రహణ శక్తి కావాలి. గ్రహణ శక్తికి అవసరమైనది వీరశక్తి. ప్రాణము మనస్సులు మిలనమయ్యే యోగ స్థితి వీరోత్పత్తికి మూలస్థానము. ఆ వీర్యాన్ని ప్రాణము మనస్సు కలిపి పొందాలని భావము. అధ్యయనం అంటే ఎక్కువ గ్రంథాలు చదవటం ద్వారా వచ్చేది అవిద్య మాత్రమే కానీ జ్ఞానప్రాప్తి కాదు. అధ్యయనం అనేది అంతర్ముఖ స్థితిలో సత్యాన్ని తెలుసుకోవడానికి చేసే ప్రయత్నం అని అర్థం చేసుకోవాలి. ప్రాణ మనోమిలనమే ఆ అధ్యాయానికి సాధనం. ఆ యోగస్థితికి ఇంద్రియ ప్రవృత్తుల వల్ల కలిగే మనశ్చాంచల్యము, దేహములోని మలినాల వల్ల ప్రాణగతిలో వచ్చే అవరోధాలను అంతరింపజేయాలన్నదే ప్రార్థన. మా విద్విషావహై. ప్రాణమిలనోమిలనము ఎలా జరుగుతుంది, ఆ సంయోగం తర్వాత సాధకుని మనస్తత్వం ఎలా ఉంటుందో తదుపరి భాగాల్లో వచ్చును. సశేషం.